నిమిషం కూడా ఒక ఆలుగా లేకుండా పెగట కానీ వెళ్ళిపోతా ఉంది వెళ్ళిపోయే వాళ్ళు కాలు చూపెట్టితే గట్టి మాత్రం మొత్తం సో ఈ గట్టి గిడ్డలు ఎప్పుడు ఎండగా నిలబడతాను పై నుంచి కూడా మనకి తీలుపు ఉంది రెండు రోజులు అసలు ఇస్తామని ఈరోజు మనకే ఫోన్ చేశాను అది చాలా నిర్ణయం తీసుకున్నాక మనం ఏదైనా నిర్ణయం తీసుకుంటాం దాన్ని కట్టిపడి ముందుకు పోతాము ఏది కానీ తగ్గే పని లేదు ఎక్కువ తక్కువ తీసుకుంటే ఆ కార్యకర్తలు కూడా కాపాడుకుంటే అవకాశం ఉంటుంది కనుక ఆ పైన హైదరాబాద్తో చర్చించడానికి ఈ నిర్ణయం తీసుకున్న ఒక నిదానం చేస్తానని తప్ప వేరే ఆలోచనతో కాదు మరి మన వాళ్ళు ఎంతో మంది ఐదేళ్లలో అయ్యా ఆర్థికంగా అయితే మేము మేము బలోపేతం వస్తుంది ఏదో చేసుకుంటాము కొంతమంది అయ్యా మా ఊళ్ళకి కరెక్ట్ వస్తుంది నీళ్ళు వస్తాయి అయ్యా మేము ఏదో ఉద్యోగాలు చదువుతున్న పిల్లలు ఉద్యోగాలు వస్తాయి మాకు ఇట్లా రకరకాలుగా చాలా మంది ఎన్నో ఆశలు పెట్టుకున్నారు ఇలాంటి పరిస్థితులు ముక్కు ముఖం తెలియని వ్యక్తులకు ఈ కేటాయింటి వాళ్ళందరూ మన కార్యకర్తలు ఏం చేసుకోగల ఇబ్బందుల్లో ఉన్నారు అయితే కార్యకర్తలకైనా సెకండ్ గ్రేడ్ నాయకులు ఉన్నదే వాళ్ళే ఏదో వాళ్ళ ఆశారీవులు పరిగెత్తిపోతున్నారు మాకేదో ముందు పోతే ముందు తీసుకొస్తుంది మాకేదో లబ్ధి పొందుతామని పోతా ఉన్నారు ఇది తప్పు ఇది చాలా బాధకరమైన విషయం రాబోయే మనం అందరూ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు కలిసి గట్టిగానే ఏ నిర్ణయం తీసుకున్నా ఇక్కడ ముందుకు పోయి కార్యకర్తలకు న్యాయం చేయ విధంగా నేను ఎప్పుడు వెనకే ఉంటాను తెలియజేసుకుంటూ మాట్లాడుకొని అందరూ తీసుకెళ్ పోవాలని తెలియజేస్తా ఉన్నా రాబోయే రెండు మూడు రోజుల లోపల హైకమాండ్ నుంచి పిలుపు వస్తారు ఖచ్చితంగా పోయి మాట్లాడి ఆ తర్వాత మీకు నేనే తెలియజేశాను సభామూలకంగా తెలియజేసుకుంటూ తెలియజేస్తాను